లో అందరు చెప్పండి, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. అంటే ఈ ప్రాంత ప్రజల యొక్క పరిస్థితులు చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పుకునే పరిస్థితులు కాదు. ఈ గ్రామం యొక్క స్థాపన అనేది చాలా విచిత్రమైంది. అవి నేను మైక్లో చెప్పలేను, కానీ మీరు ఎవరన్నా పర్సనల్గా అడిగితే నేను కొంచెం చెప్పగలను. అసలు ఇక్కడ ఎలాగ రావచ్చు ప్రజలు, ఎలాంటి ప్రజలు వస్తారు, ఎలాంటి వారికి ప్రారంభ దశలు, ఇప్పుడు కాదండి, ప్రారంభ దశలో ఎలాంటి పరిస్థితుల్లో గ్రామం కట్టబడింది అనే విషయము చాలా విచిత్రమైంది, చాలా విచిత్రమైంది. సో అటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతానికి దేవుడు ఈ మందిరాన్ని పంపించాడు. నేనేం చెప్తున్నానంటే, యేసుక్రీస్తు ఆయన ఏం చేస్తాడంటే తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు. యేసుక్రీస్తు, యేసు అనే పదము రక్షకుడు అనే అర్థాన్ని ఇస్తుంది. ఏ విషయాలు ఆయన రక్షిస్తాడు? ముఖ్యంగా పాపముల నుండి చాలా రక్షిస్తాడు, చాలా విషయాలు రక్షిస్తాడు. అవన్నీ చెప్పగలం, చెప్పడానికి సమయం కాదు. అయితే ముఖ్యంగా మనిషికి అసలైన ఒక భయంకరమైన సమస్య ఉంది. ఈ సమస్య ఎప్పటి నుంచో ఎప్పటిదాకా ఉంటుందంటే, భూమి మీద తల్లి గర్భంలో పుట్టినప్పటి నుండి తిరిగి భూమిలో నుంచి మట్టిలో కలిసిపోయే వరకు మనిషిని వెంటాడే సమస్య, వేధించే సమస్య, రకరకాల బాధలకు గురి చేసి ఒక మానవుడిని నరకానికి తీసుకెళ్లే సమస్య ఏంటిది? అది చెప్పండి, పాపము. పాపము. మనము డబ్బులు లేనందున నరకానికి పోం, మనము చదువు లేనందున నరకానికి పోం, మనము ఈ లోకంలో జ్ఞానము లేనందున నరకానికి పోం, మనము ఈ లోకంలో ఏదేదో లేనందున మనం నరకానికి వెళ్ళం. కానీ ఒక మనిషికి పాపము గనక ఉంటే ఆ పాపము మనిషిని నరకానికి తీసుకెళ్తుంది. ఆ పాపము మనిషిని ఎంత ఎంత అస్తవ్యస్తం చేస్తుందో ఎవరి జీవితమైనా చూడండి. ఆదికాండం ఆదాము అవ్వ మొదలుకొని క్రొత్త నిబంధనలో అననీయ సప్పీరా వరకు ప్రతి మానవుడు, చివరి పుస్తకంలో ఉన్న ప్రతి మానవుడు వరకు పాపము మనిషిని ఎన్ని బాధలకు గురి చేసిందో. పాపము ఆశీర్వాదం లేకుండా చేసింది, పాపము ఆరోగ్యం లేకుండా చేసింది, పాపము సమృద్ధి లేకుండా చేసింది, పాపము ప్రశాంతత, శాంతి, సమాధానాలు లేకుండా చేసింది, పాపము ఐక్యతను, సంతోషాన్ని లేకుండా చేసింది. ఇదన్నీ భక్తులు లోకంలో మానవుడు అనుభవించిందే. చాలామంది ఒకవేళ నాకు డబ్బు లేదు అందుకే సంతోషం లేదు అనుకుంటారేమో, లేకపోతే నాకు అది ఏదో భౌతికంగా లేవు అందుకే సంతోషం. నో, ఒక మనిషి పాపం ఉన్నంతకాలము డబ్బున్నా సంతోషం ఉండదు. అది సొలొమోను స్పష్టంగా చెప్పాడు.
ఏమి చేస్తే సంతోషం వస్తుందని అన్నీ చేశా, కానీ వెనక్కి తిరిగి చూస్తే అదంతా కూడా గాలికే ప్రయాసపడ్డట్టుంది. There is no peace, there is no joy in my life. తన జీవితంలో సంతోషం లేదు, తన జీవితంలో శాంతి లేదు. నేను చాలా స్కిప్ చేసి చాలా షార్ట్కట్లో ఒక మాట చెప్తున్నా. ఇక్కడ కూర్చున్న వారు కానీ, మైక్ ఎంత ద్వారా కొంచెం దూరం నుంచి నీ దేవుని బిడ్డలు కానీ, ఒకవేళ నీ జీవితంలో సంతోషం లేదా, సమాధానం లేదా, శాంతి లేదా, ఆశీర్వాదం లేదా, ఆరోగ్యం లేదా, నిరీక్షణ లేదా, మరణ భయమా, చనిపోతే ఎక్కడికి వెళ్తాననే ఒక అవగాహన లోపమా, ఇటువంటి ప్రతి ప్రశ్నకు ఏకైక జవాబే యేసు. యేసు ప్రభువే దానికి జవాబు. ఎందుకో తెలుసా? ఆ యేసు ప్రభు పాపము వల్ల వస్తున్న వీటన్నిటినీ, ఆ పాపాన్ని ఆయన తీసివేసి ప్రతి పాపము నుంచి మనల్ని పవిత్రులుగా చేయుట కొరకు ఆయన తన రక్తాన్ని శిలువలో చిందించాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఫైట్ చేయాల్సింది how to overcome my sin. నా పాపమును నేను ఎలా జయించాలి, నా పాపము నుంచి నేను ఎలా బయటపడాలి. పాపము నుంచి బయటపడితే చాలు. గుంటూరులో ఓ బ్రదర్ ఒక ఫ్యామిలీతో నేను ఇదే చెప్పా, చాలా అప్పులు అయిపోయినాయి అన్న, ఎట్ట బయటపడాలో అర్థం కావట్లేదు, ఏ వ్యాపారం చేయాలో అర్థం కావట్లేదు, నెలకు 1,00,000 రూపాయలు జీతం వస్తుంది కానీ చాలటం లేదు అని చాలా నలిగిపోతుంటే నేనేం చెప్పానంటే, ముందు యేసు ప్రభుతో నీకు సంబంధం ఉన్నదా అని అడిగాను. యేసు ప్రభుతో నువ్వు కనెక్ట్ అయ్యి ఉన్నావా? ముందు యేసు ప్రభు దగ్గరికి రా, నువ్వు స్పిరిచువల్గా గ్రో అవ్వు, నువ్వు స్పిరిచువల్గా దేవునితో కనెక్ట్ అవ్వు, నీ స్పిరిచువల్ ఆ స్టేటస్ని సరిదిద్దుకో. దేవుడు నీకు ఫైనాన్షియల్ ద్వారాలు తెరుస్తాడు. అర్థమైన ఆమేన్ చెప్తారు కొద్దిగా.
ఆమేన్.
నీకు ఆర్థిక సంబంధమైన సమస్యలు తీరాలంటే ముందు ఆత్మ సంబంధమైన వ్యక్తిగా దేవునితో కనెక్ట్ అవ్వు. పన్ను కట్టుకునేవాడు వచ్చాడు, సీమోను పేతురు మీ బోధకుడు పన్ను కట్టడా? ఆయన దగ్గర లేవు, ఈయన దగ్గర లేవు. యేసు ప్రభు అంగీకి జేబు కూడా ఉండదు అంటారు. ఆయన అసలు మొత్తం సమస్తం విడిచి వెంబడించాడు. పన్ను కట్టడానికి డబ్బులు లేవు. ఆయన పేతురు ప్రభు దగ్గర, ప్రభువా ఇలా అడుగుతున్నారు, రోమా ప్రభుత్వ అధికారులు ఇలా అడుగుతున్నారంటే, ప్రభు ఏమన్నాడంటే, సరే నా జేబులో ఉన్నాయి తీసుకెళ్ళానులా, నా బ్యాంకులో ఉన్నాయి తీసుకెళ్ళానులా, లేదా పలానా మనుషులు ఎవరన్నా కొద్దిగా పెద్ద మనుషులు ఎవరన్నా మన చర్చికి వచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళని వెళ్ళి అడుగు, కొంచెం అడ్జస్ట్ చేయమని అనలా. సింపుల్గా చెప్పేశాడు, నీ గాలం తీసుకో, సముద్రంలోకి వెళ్ళు, నీ గాలం సముద్రంలో వేయి, మొదట చేప వస్తుంది, దాన్ని నోరు తెరు, షెకెలు వస్తుంది, నీకు నాకు, నన్నుగా జరిగింది, నీ పన్ను కూడా నేనే కడతా, నీకు నాకు ఇద్దరికి కట్టేసేయను. ఆర్థిక సమస్య ఎలా తీరింది? పేతురికి యేసు ప్రభుకి సంబంధం ద్వారా తీరింది.
వేల మంది కూర్చున్నారు, ఆహారం పెట్టడానికి లేదు. ప్రభు దగ్గరకు శిష్యులు వచ్చారు. అయ్యా చీకటి పడుతుంది, వీళ్ళ పంపించేసే, వీళ్ళకేడ భోజనం పెడతాం, పంపించేసే అన్నారు. ప్రభు అన్నారు, వాళ్ళని పంపించొద్దు, వాళ్ళకి మీరే భోజనం పెట్ట. మేమా, మాకే అన్ని విడిచిపెట్టి వచ్చాం, మేము ఎక్కడ పెడతాం? ఏం లేదు, మీ దగ్గర ఏదన్నా ఉంటే చూడండి అన్నారు. అది లేకపోయినా ఆయన చేయగలడు. భూమి కలుగును కాకన్నా ఆయన రొట్టెలు కలుగును అంటే కలుగుతాయి. బట్ మనలో కూడా కొద్దిగా నేర్పాలి కదా భక్తి, సమర్పణ, విశ్వాసం. అందుకని వెళ్ళి వెతకండి అంటే పాపం పెద్ద మనుషులు అందరూ తినేసి ఉంటారు, చిన్న పిల్లడి దగ్గర ఉన్నాడు. ఎందుకంటే చిన్న పిల్లడు నిష్కపటంగా వాక్యం విని ఉంటాడు. మనోళ్ళు రెండు పనులు చేస్తారు ఒకే టైంలో. చూసారు, ఇందాక ప్రార్థన కూర్చున్నా మేము జాంకాయలు తిన్నాం, అరటిపళ్ళు తిన్నాం, పాలు తాగాం, అన్నీ అయిపోయినాయి. బట్ ఆ పిల్లడికి అంత టెక్నిక్ తెలియదు. వాడు వింటూనే అలానే నోరు తెరిచి వింటున్నాడు. పాపం నోరు తెరిచి వింటూ తింటూ మర్చిపోయాడు. మనమేమో కొన్నిసార్లు తింటా వింటూ మర్చిపోతాం. సో కానీ వాడి కాన్సన్ట్రేషన్ వేరు. 3 days కంటిన్యూగా వింటున్నాడు, రొట్టెలు మర్చిపోయాడు, చేపలు మర్చిపోయాడు. ఇంకొక అరగంట ఎక్కువ చెప్తే మనం అందరినీ మర్చిపోయి అక్కడికి కూర్చుంటాం. సో కానీ బట్ ఆ దినాల్లో విశ్వాసం ఎంత గొప్పదో. వెంటనే ఆహారం లేదా ఎవడన్నా దగ్గర చూడండి అంటే ఓ పిల్లడి దగ్గర 5 రొట్టెలు 2 చేపలు తెచ్చేసారు. సమృద్ధిగా అది తీసుకొస్తే ప్రభు ఆశీర్వదించి విరిచేశాడు. అందరూ తిన్నారు, ఇంకా మిగిలిపోయింది. నేను ఒక మాట చెప్తున్నా, జస్ట్ హింట్ ఇస్తున్నా అంతే, ప్రసంగం చేయడానికి టైం కాదు, జస్ట్ హింట్ ఇస్తున్నా. ఏమన్నంటే యేసుక్రీస్తు సంబంధం ఉన్నప్పుడు పన్ను కట్టబడింది, యేసుక్రీస్తు సంబంధం ఉన్నప్పుడు ఆహారం తృప్తిగా తిన్నారు, యేసుక్రీస్తు సంబంధం ఉన్నప్పుడు గుడ్డివాడికి స్వస్థ వచ్చేసింది, యేసుక్రీస్తు సంబంధం ఉన్నప్పుడు దయ్యాలు పట్టిన వాళ్ళు శిష్యులు చెప్పారు ఆమెను పంపించంటే ఆ దయ్యం పట్టిన ఆమెను బాగు చేసి పంపించేశాడు. సో ప్రతి ప్రశ్నకు జవాబు. ఒకసారి ఆమె చెప్తారా? గట్టిగా చెప్తారా? ఓ శాంతినగర్ ప్రజలారా, ఎక్కడున్న దేవుని బిడ్డలారా, మనసు ఎక్కడో పెట్టి ఒకవేళ ఏదో పనులలో ఉన్న వాళ్ళారా, జస్ట్ ఒక 1 minute be concentrate, ఒక్క నిమిషం మనసు పెట్టి విను. నీ ప్రతి ప్రశ్నకు జవాబు యేసే. అందుకే యేసుక్రీస్తు ప్రార్థన మందిరం ఇక్కడ కట్టబడింది. సో ఆర్థిక సంబంధమైన సమస్యకి దేవుడు ద్వారాలు తెరవాలంటే you must come to Christ. యేసుక్రీస్తు దగ్గరకు రా. నీ దయ్యాల సమస్యకి పరిష్కారం కావాలా? రా, యేసుక్రీస్తు దగ్గరకు రా. నీ పేదరికపు ఆహార సమస్యకు పరిష్కారం కావాలా? రా, యేసు ప్రభు దగ్గరికి రా. నీ రోగాలకి పరిష్కారం కావాలా? రా, యేసు ప్రభు దగ్గరికి రా. సో యేసు రక్షకుడు, దయ్యాల నుంచి విడిపించే రక్షకుడు, రోగాల నుంచి విడిపించే రక్షకుడు, ఆహారం లేమి నుంచి విడిపించే రక్షకుడు, అన్నిటికంటే పాపము నుంచి విడిపించే పరిశుద్ధుడు. ఆయన రక్షకుడు పాపము నుంచి. ఈ లోకంలో పాస్టర్ గారు మాకు అన్నం ఉంది, మాకు ఏసై అక్కర్లేదు, మాకు ఆరోగ్యం ఉంది, మాకు ఏసై అక్కర్లేదు, మాకు డబ్బు ఉంది, మాకు ఏసై అక్కర్లేదు అని ఒకవేళ నువ్వు అనుకుంటే, what about your sinful life?
పాప సంబంధమైన జీవితం నుంచి నిన్నెవరు విడిపిస్తారు? పాప సంబంధమైన జీవితం నుంచి నీకు ఎవరు రక్షిస్తారు? నీ మూలము పాపము కదా. మానవుడు దుఃఖానికి, శాపానికి, రోగానికి, మరణానికి, నరకానికి, సమస్త విధములైన రకరకాల ఓ సమస్యలకు పాపము కదా. ఈ పాపము నుంచి విడిపించడానికి తన ప్రజలను, ఇప్పుడు మరలా చెప్పండి, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. So that's the meaning of యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం. ఇక్కడికి రావటం నీ పాపము నుంచి విముక్తి అవుతుంది, నీ రోగం నుంచి విముక్తి అవుతుంది, నీ దయ్యం నుంచి విముక్తి అవుతుంది, నీ మరణ బంధకాల నుంచి విముక్తి అవుతుంది. అందుకు వాటన్నిటికీ రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. సో యేసు అంటే.